మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 14వ తేదీ అత్యంత పవిత్రమైన భోగి పండుగ. ఇంతటి పవిత్రమైన రోజు మీ ఇంట్లో పూజ గదిలో ఈ ఒక్క ఆకును పెడితే చాలు, వారికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. వారి జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఇంట్లో బాధలు, ఆర్థిక సమస్యలు పోతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. చదువుల్లో రాణిస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. భోగి పండుగ రోజు మన ఇంట్లో పూజాగృహంలో ఏ ఆకును పెడితే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయటం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనవి. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన భోగి పండుగ రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో దీపారాధన ఎలా చెయ్యాలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో వీడియోలో చూపిన విధంగా ఆకులను భగవంతుడి వైపు ఉంచి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. 5 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ రోజు ఇలా చేస్తే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే భోగి పండుగ రోజు ఇలా రావి ఆకులను కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. ఇక ఈరోజు భోగి పండుగ రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచితే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. భోగి పండుగ రోజు మీరు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు తులసి ఆకులు ఉంచి మీ మనసులోని కోరిక ఏది కోరుకున్నా అది త్వరగా నెరవేరుతుంది. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా 4 రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవటం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఆ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజులు ముందు తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేస్తారు. తమ తమ గృహాలలో పనికిరాని వస్తువులను మనస్సులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనస్సులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామున భోగి మంటలు వేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచే సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఏ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడని పురాణాలు చెప్తున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్టదరిద్రాలు పోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామున ఇంట్లో పాత వస్తువులు పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకుంటారు. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. అది ఏమిటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వేయండి, 2 కర్పూరం బిళ్ళలు ఉంచండి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను చేతితో పట్టుకొని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను ఆ మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకొని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలానే భోగి మంట వేసినప్పుడు మిగిలే బూడిదను మీ నుదుటి మీద మరియు గుండె స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి దీవించి సకల శుభాలు కలిగేలా చేస్తుంది. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాశనాత్ అని 3 సార్లు చదవండి. అంటే సూర్యభగవానుడి అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం సంపదలు కలుగుతాయని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం.
గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. స్వామి ఆమె భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజు భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయ్యిందని హిందువులు భావిస్తారు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యభగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఇక ఇక్కడ నుండి సూర్యుడు మనకు జ్ఞానమిస్తాడు. జ్ఞాపకశక్తి పెరగాలంటే భోగి రోజు సూర్యభగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఈ రోజు తీయటి పదార్థాలను సూర్యుడికి నివేదన చేసి అష్టోత్తర శతనామాలను కాని లేదా ఆదిత్య హృదయం వీటిని పఠిస్తూ సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే సంవత్సరం పాటు గొప్ప జ్ఞాపకశక్తి ఉంటుంది. ఈ రోజు సూర్యుడికి ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి 3 సార్లు ఆర్ఘ్యమిస్తే అటువంటి వాళ్ళ ఇండ్లలో తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈ రోజు ఉదయం భోగి మంటలు వేసిన తరువాత సూర్యుణ్ణి నమస్కరిస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలానే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాలనిస్తాయి. పంటలు పండటానికి వర్షాలు అవసరం. కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా ఉంటే ద్వాపరయుగంలో జనుల నుండి ఈ పూజలందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతడికి గర్వభంగం చేయటానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు. అతను గొల్లలతో ఇలా అన్నాడు: మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం. మనకు వర్షాలతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్లు ఉన్నాయి. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం. ఇంద్రపూజ జోలికి మనం పోవద్దు అన్నాడు. ఇది తెలిసి ఇంద్రుడికి కోపం వచ్చింది. తన మేఘాలను ధారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయం చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకొని గొల్లలకు దాని కింద ఆశ్రయం కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్వభంగమయ్యింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండగ రోజు ఇంద్రుడు పూజలందుకునేలా ఆనతి ఇచ్చాడు. ఇక అత్యంత పవిత్రమైన భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులను వేసుకుని చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి ఎటువంటి బాధలు లేకుండా శనైశ్వరుడు దీవిస్తాడు.
అలాగే ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని చేయటం వల్ల ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు పోతాయి. మీ ఒంటికి తెలియని దివ్య శక్తి వస్తుంది, అద్వితీయ శక్తి వస్తుంది. ఈ శక్తితో మీరు దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. మీరు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష మీ ఒంట్లో నుండి ఈ రోజుతో పారిపోతాయి. అంతటి శక్తి భోగి రోజు నల్ల నువ్వుల స్నానం వల్ల కలుగుతుంది. ఈ రోజు తలస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధిస్తారు. ఇలా చేస్తే వారు సంవత్సరం మొత్తం భోగభాగ్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. సంవత్సరం వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవని విశ్వసిస్తారు. భోగి రోజు పెసరపప్పుతో పులగం వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మి తెరిచిన వాకిళ్ల నుండి మన ఇంట్లోకి నడిచి వస్తారని నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవ దేవత మళ్లీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్లు మూసివేసే ముగ్గును వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టటం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టటం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేదే. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెప్తుంది. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఆ వాహనం వెంట శివభక్తులు అయినటువంటి గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రము దానమివ్వటం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. భోగి రోజు భోగి పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. భోగి రోజు రేగి పండ్లను భోగి పళ్ళగా పిల్లలపై పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని భోగి పండ్లు అంటారు. ఇలా భోగి రోజు రేగి పండ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయటం వెనుక పరమార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేగి పండ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడి వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పండ్లను తిన్నారని, పండ్లను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పండ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తొలతూగుతారని హిందువులు భోగి రోజు తమ పిల్లలపై భోగి పండ్లు పోస్తారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవటానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ పోస్తారు. ఇలా భోగి రోజు రేగి పండ్లు పోయటానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలమనే పేరు వచ్చింది. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండే ఈ రేగి పండ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి పిల్లల శరీరంలోకి వెళ్తుంది. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. భోగి పళ్ళను సాధారణంగా 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోస్తారు. కానీ 12 సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. 1, 3, 5, 7, 9 ఇలా బేసి సంవత్సరాలలో భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు 12 సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగి పండ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్ముతారు. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఎలా పోయాలో తెలుసుకుందాం. భోగి రోజు సాయంత్రం 12 సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోపెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణ్యాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షతలు ఉంచుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుప్రక్కల పెద్దవారు గుప్పెట నిండా భోగిపళ్ళు తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూరహారతి ఇచ్చి అక్షతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలమిచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. చెడు సావాసాలకు, వ్యసనాలకు గురి కాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఎదగాలని సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలని భోగి రోజు రేగి పండ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పండ్లు పోస్తారు. ఈ రోజు ఇలా పోస్తే తప్పక సంతానం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగి పళ్ళను పోయటం వెనుక ఉన్న పరమార్థం.